హాయ్ హలో అండి. ఈ రోజైతే బ్యూటిఫుల్ Meesho నుంచి తీసుకున్న జ్యువెలరీ కలెక్షన్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీలో అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా నా ప్రీవియస్లో nearly I think four to five months before తీసుకున్నవి అండి. సో చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు, కొన్ని డేస్ యూజ్ చేసిన తర్వాత అవి ఎలా ఉన్నాయో ఒకసారి వీడియో తీసి పెట్టమనేసి. సో ఇవన్నీ కూడా నా ప్రీవియస్ నియర్లీ ఫైవ్ మంత్స్ అవుతుంది అండి Meeshoలో పర్చేజ్ చేసేసి. మీరు కావాలి అనుకుంటే ఒకసారి నా ప్రీవియస్ వీడియోలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఫైవ్ మంత్స్ బ్యాక్ వీడియోలో చెక్ చేస్తే ఇవి మీకు కనిపించేస్తాయి అనమాట. ఇదైతే ఎంత క్యూట్గా ఉందో చూడండి అసలుకి. పికాక్తోని పికాక్ థీమ్ అయితే చేశారు. మంచి స్టోన్ మిడిల్లో మంచి పింక్ కలర్ స్టోన్, పైన మనకు అది ఏంటంటే గ్రీన్ కలర్, లైక్ అది బ్లాక్ కలర్లో అనిపిస్తుంది అండి. బట్ ఏంటంటే మనకు గ్రీన్, బ్రైట్ గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. చిన్న బీడ్స్ కలెక్షన్తోని ఫోర్ ఫోర్ లేయర్స్లో అయితే ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ అయితే మనకు చిన్న ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి. అసలు ఎన్నిసార్లు వేసుకున్నా కూడా కలర్ అయితే అస్సలు షేడ్ అవ్వదు. సూపర్ అంటే సూపర్ క్వాలిటీతో ఉంది. పెండెంట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, అద్దరిపోయింది పెండెంట్. అంటే ఇందులో మనకు ఇది కూడా లైక్ చోకర్ టైప్లో ఉంటుంది అండి. సో కిడ్స్కి వేయడానికి కానీ లేదనుకుంటే పెద్దవాళ్ళు వేసుకోవడానికి ఇద్దరికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను అయితే నేను ఒకేసారి వేసుకున్నాను. మా పాపకు టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేసాను అండి. పర్ఫెక్ట్గా ఉంది అసలుకి. వేసిన కొద్దిసార్లు వేసినా కూడా దాని నుంచి ఎక్కడ మనకు ఎలాంటి డ్యామేజెస్ కానీ ఆర్ ఎల్స్ దానిపైన ఉన్న అప్రి లైక్ ఆ గోల్డ్ కలర్ కోటెడ్ కానీ అవైతే ఏమీ పోలేదు అండి. చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి అమ్మవారి థీమ్తో తీసుకున్నాను. సో ఇయర్ రింగ్స్ కూడా మనకు మంచి జుమ్కా ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేసారు. పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి కింద జుమ్కా అయితే వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్గా ఈజీగా మనం టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు అండి. అంత బాగుంది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. Near I think around six hundred అలా పడింది అనుకుంటున్నాను ప్రైస్. సో ఇది మనకు కాసుల పేరు థీమ్తో తీసుకున్నాను. సో ఎంత క్రేజ్ ఉంటుంది అండి కాసుల పేరుకి. సో సిక్స్ ఫిఫ్టీ అలా పడింది అండి ప్రైస్ నేను తీసుకున్నప్పుడైతే. ప్రజెంట్గా ప్రైస్ డ్రాప్ అయ్యింది. మొత్తం ఇలా కాయిన్స్తోని మంచి లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్స్తోని చాలా బాగా హైలైట్ చేశారు. మనకు గోల్డ్ జ్యువెలరీ వేసుకున్న ఫీల్ వస్తుంది అండి. అంత చక్కగా ఉంది. మనకు మిడిల్ పార్ట్లో కూడా మంచి మూన్ షేప్లో చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఎక్సలెంట్గా ఉంది. ఇయర్ రింగ్ కూడా సేమ్ మనకు పెండెంట్ లుక్లోనే వచ్చేస్తుంది అనమాట. కింద చిన్న ముత్యాలతోని అండ్ పింక్ కలర్ స్టోన్స్ కూడా చూడండి, మంచి సిడ్డ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. ప్రీమియం క్వాలిటీలో ఉంది అండి. ఇది జస్ట్ వాటర్లో టచ్ చేయకండి, చాలా డేస్ వరకు కూడా వచ్చేస్తుంది మనకు. డేస్ కాదు మంత్సెస్ వస్తాయి అండి. ఇది కూడా మంచి సిజర్ స్టోన్స్తో వస్తుందన్నమాట. ఫుల్ నెక్ సెట్ మనకు ఎలా వచ్చేస్తుంది అంటే చోకర్ లుక్ తెస్తుంది. సో కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అండి. కిడ్స్ అనే కాదు, సో మనకు డ్రెస్సెస్ పైకి, లెహంగాస్కి, ఈవెన్ సారీస్కి కూడా చాలా బాగుంటుంది. నెక్ దగ్గరగా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే ఏమీ రాలేదు అండి దానికి. ఫుల్ సిజర్ స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు. అండ్ దీనికోసం అయితే చాలామంది అడిగారు అండి, అసలుకి అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది, దాన్ని ఇన్ స్టాక్ అవ్వగానే మళ్ళీ మెసేజ్ చేయమనేసి. సో మెసేజ్ చేయడానికి కుదరదు కదండి. సో అవి ప్రీవియస్ చాలా డేస్ బ్యాక్ కామెంట్స్ కదా, సో అవి నాకు అంత దొ దొరకట్లేదు అండి. కాబట్టి నేను దీన్ని కూడా యాడ్ చేస్తున్నాను ఒకసారి.
ఇదేంటంటే లాంగ్లో వస్తుంది, మంచి బీడ్స్ కలెక్షన్. సో కింద చూడండి, మనకు మంచి షేప్ కూడా సర్కిల్ షేప్ ఇచ్చేసి అందులో మంచి జుమ్కా చాలా చాలా బాగుంది అండి. సో ఓవరాల్ లుక్ మాత్రం అద్దరిపోయింది. లేయర్ చూడండి, పైన మనకు అటు టెన్ ఇటు టెన్ అయితే వచ్చేసింది అనమాట. వాటి మధ్యలో మంచి గోల్డ్ కలర్ బీడ్స్ కూడా యాడ్ చేశారు. సో అవి మంచి షుగర్ బీడ్స్ వస్తుంది అండి. గ్రీన్ కలర్లో చూసుకున్నట్లయితే కింది పార్ట్ వరకు వచ్చేసి పైన అంతా కూడా మనకు just plain green colour beads అయితే యాడ్ చేశారు. లుక్ అయితే అద్దరిపోయింది అండి, చాలా చాలా బాగుంది. ఈజీగా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను. వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ స్టైల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకు. ప్రజెంట్గా చూసుకున్నట్లయితే Meeshoలో చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది అండి. సో దీని ఇయర్ రింగ్స్ ఏంటంటే మనకు సేమ్ పెండెంట్ లుక్లో అయితే వచ్చేస్తుంది. పెండెంట్ ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది నా ఫేవరెట్, ఇప్పుడు చూపించిన దాంట్లో one of the my favourite collection అండి. సో బీడ్స్ కలెక్షన్లో చాలా క్యూట్గా ఉంది. ప్రజెంట్గా అయితే ఇందులో రెడ్ అండ్ పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో పెండెంట్ అయితే అద్దరిపోతుంది, ఫుల్ సిజర్ స్టోన్స్తో మస్తు హైలైట్ చేసిర్రు. ఆ పైన గ్రీన్ కలర్ బీడ్స్ కున్న కోటింగ్ కూడా పోలేదు అండి. ఎన్ని మంత్స్ యూజ్ చేసినా కూడా ఆ పైన వేసిన కోటింగ్ కూడా పోలేదన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్ చూడండి, చిన్న బుడ్డి బుడ్డి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేసారు మోనాలిసా బీడ్స్తోని, చాలా బాగా హైలైట్ చేశారు. దానిలో మనకు గుత్తు పూసలు కూడా యాడ్ చేశారు చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో, హైలైట్గా ఉంది అండి. సో ఆ మూడు కలర్లు కూడా చాలా బాగున్నాయి వీటిలో. అండ్ ఇది కూడా మనకు ఆ మీడియంలో వస్తుంది అండి, మరీ లార్జ్ కాదు మరీ షార్ట్ కాదు. అరౌండ్ నైన్ హండ్రెడ్ రూపీస్ పడింది. సో కొంచెం డిఫరెంట్గా అండ్ యూనిక్గా ఉందని తీసుకున్నాను. పైన చూసుకుంటే గోల్డ్ కలర్ బాల్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. మిడిల్ పార్ట్లో మనకు గ్రీన్ కలర్ అండ్ రెడ్ కలర్తో అయితే ప్రొవైడ్ చేశారు. మంచి పగడాలు యాడ్ చేసినట్టుగా ఉంటుంది అండి. లక్ష్మీదేవి అమ్మవారి థీమ్తోని మనకు పెండెంట్ అయితే వచ్చేస్తుంది సర్కిల్ షేప్లో, కింద గుత్తు పూసలు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇయర్ రింగ్ చూసుకుంటే ఇలాగ చక్కగా లక్ష్మీదేవి అమ్మవారు కింద జుమ్కాస్ అయితే యాడ్ చేశారు. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. మీడియం సైజులో ఉంటుంది అండి. లెన్స్ చూసుకున్నట్లయితే హైలైట్గా ఉంది. అండ్ ఇది చాలా చాలా సింపుల్గా ఉంటుంది అండి. అసలు జ్యువెలరీ మాత్రం సూపర్ సింపుల్గా ఉంది. అరౌండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సో మంచి సిజర్ స్టోన్స్తోని యూనిక్ కలెక్షన్ అండి ఇది. సో మనకు మొత్తం కడి థీమ్ టైప్లో వస్తుందన్నమాట. సైడ్స్కి చూసుకున్నట్లయితే స్టోన్స్ యాడ్ చేశారు. మిడిల్ పార్ట్లో నేను బేబీ పింక్ కలర్ తీసుకున్నాను. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో మంచిగా ఎయిట్ షేప్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. అసలుకి ఆ స్టోన్స్ క్వాలిటీ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. దీనితో పాటు మనకు ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు అండి. మంచిగా చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేసారన్నమాట. లుక్ అయితే అద్దరిపోయింది అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా చిన్నగా ఉంది. ఇవి డ్రెస్సెస్కి మనము లైక్ టాప్స్ వేసుకున్న ఆర్ ఎల్స్ లెహంగాస్, కిడ్స్కి ఫ్రాక్స్ లెహంగాస్ వేసినప్పుడు, సారీస్ కూడా ఏదైనా సింపుల్ జ్యువెలరీ ట్రై చేయాలి అనుకుంటే మాత్రం గ్రాండ్ అకేషన్స్కి కాకుండా సింపుల్ ఈవెంట్స్కి మాత్రం అద్దరిపోతుంది అండి. సేమ్ పెండెంట్ లుక్లో ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను. మనకు చక్కగా లక్ష్మీదేవి అమ్మవారి థీమ్తో వచ్చేస్తుంది అండి. ఆ దీంట్లో ఏంటంటే నార్మల్గా చూసుకుంటే కొంచెం ఇప్పుడు ప్రజెంట్గా ప్రైస్ ఎక్కువ ఉంది అండి. నేను తీసుకున్నప్పుడు నాకు సెవెన్ హండ్రెడ్ లోపే వచ్చింది. ప్రజెంట్గా అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంది అనమాట. సో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి సైడ్కి లాగా చక్కగా మంచి బీడ్స్ అయితే యాడ్ చేశారు. ఫోర్ ఫోర్ లేయర్స్లో వచ్చేస్తుంది అండి. సో చోకర్ అనమాట, నెక్ దగ్గరగా వచ్చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి పక్కల సైడ్స్కి పీకాక్ అయితే ఇచ్చేసారనమాట. సింపుల్గా చాలా బాగుంది. దీనికి కింద మళ్ళీ మనకు మోనాలిసా బీడ్స్ అండ్ గుత్తు పూసలు అయితే యాడ్ చేశారు అండి. ఇయర్ రింగ్ చూసుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తుంది. డౌన్కి చక్కగా గుత్తు పూసలు మధ్యలో చిన్న బీట్ అయితే యాడ్ చేశారనమాట.
సూపర్గా ఉంది అండి లుక్ వైజ్. అండ్ ఇది కూడా నా ఫేవరెట్ అండి అసలుకి. దీన్ని అయితే పర్టికులర్గా పెండెంట్ కోసమే తీసుకున్నాను. దీనికనే కాదు, పెండెంట్ కాంబినేషన్ ఉన్న ప్రతి దానికి యూజ్ చేస్తున్నాను. సో మనకు సపరేట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది కదండి పెండెంట్లో, అదైతే నాకు చాలా నచ్చేసింది అనమాట. సో మంచిగా గణపతి థీమ్తో అయితే ఇచ్చేసారు. ఆ మంచి మోనాలిసా బీడ్స్ అండ్ ఆ పింక్ కలర్ స్టోన్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదే థీమ్లో మనకు ఇక్కడ పెండెంట్ దగ్గర వెంకటేశ్వర స్వామి థీమ్ కూడా ప్రజెంట్గా అయితే లాంచ్ చేశారు. నేను తీసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి థీమ్ లేదు అండి, ఒక గణపతి థీమే ఉంది. సో ఇప్పుడు అది కూడా లాంచ్ చేశారు. అరౌండ్ నైన్ హండ్రెడ్ రూపీస్ పడింది. సో దాన్ని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మొత్తం మంచి బీడ్స్తోని చాలా బాగా హైలైట్ చేశారు. ఇయర్ రింగ్స్ మాత్రం చిన్న ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. లుక్ మాత్రం అద్దరిపోయింది అండి, చాలా బాగుంది. మంచి one gram gold jewellery thirteen hundred అలా పడింది అనమాట, గణపతి పెండెంట్ అండ్ చైన్ మొత్తం కలిపి. సో ఇది మంచి షార్ట్ నెక్లెస్ టైప్లో ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. ఇవన్నీ కూడా నేను ప్రీపెయిడ్లో తీసుకుంటాను కాబట్టి ఇంకొంచెం ప్రైస్ తక్కువ కనిపిస్తుంది అండి. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే మనకు కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుందన్నమాట. సో మీరు ఒక్కసారి లింక్స్ ఓపెన్ చేసి చూస్తే మీకు ప్రైజెస్ డీటెయిల్స్ అయితే క్లియర్గా కనిపించేస్తాయి. సో వీటి లింక్స్ అన్ని కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది అండి. ఓపెన్ చేసి కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఆల్ ప్రొడక్ట్ లింక్ అని చెప్పి డైరెక్ట్గా ఒకే లింక్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అప్పుడు ఇమేజెస్ అండ్ ప్రైజెస్ కనిపిస్తాయి. మీకు నచ్చిన దానిపైన క్లిక్ చేశారు అంటే ఏ ఇమేజ్ పైన క్లిక్ చేసినప్పుడు మీ షాప్లో ఆ ప్రోడక్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. ఆర్ ఎల్స్ మనకు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అసలు ఈ జుమ్కా చూడండి ఎంత బాగా ఇచ్చారో, మస్తున్నాయండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయడం మర్చిపోకండి. అందరు కూడా బాయ్.